Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కుంభరాశి వారికి ఈ మార్చి ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు ఎలా ఉండబోతుంది అంటే మహాద్భుతముగా మహాద్భుతముగా ఉంది అని తెలియజేస్తున్నాను. మీరు పట్టుకున్నదల్లా బంగారమే. స్వయం కృషితో పైకెక్కి రావటము, మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధముగా సకాలములో పూర్తి చేసుకోవటము, ఎవరితోనూ ఎక్కువ మీరు చేసేటువంటి పనులు బయటికి చెప్పకుండా మీలో మీరే ఎప్పుడైతే గుంభనముగా చేసుకుంటూ మీరు వెళతారో తప్పకుండా విజయము అనేటువంటిది మీ వెంటే ఉంటుంది. మీకు కార్యసాధన, పట్టుదల, మీ ఆలోచన వచ్చింది అంటే ఆలోచనకు తగ్గట్టుగా మీ నడవడిక, మీ నడక ఉండబోతున్నది. దాన్ని ఎలా సాధించాలి అనేటువంటి దాని మీదనే మీ ఆలోచన అంతా కూడా ఉంటూ దాన్ని సాధించేంత వరకు నిద్రపోయేటువంటి ఇదిగా ఉండదు. మీరు శారీరకమైనటువంటి శ్రమ అధికముగా ఉంటుంది. శనైశ్వరుడు స్వస్థానములో ఉండేటువంటి దాని వలన విపరీతమైనటువంటి శారీరక శ్రమ పెడుతూ ఉన్నాడు. కానీ పెట్టిన దాని వలన మంచి విజయం అనేటువంటిది కూడా మీకు శనైశ్వరుడు ఇవ్వబోతున్నాడు. మీ ఆలోచనలకు సరిగ్గా సరైనటువంటి సమయములో మంచి మీకు జరిగేట్టుగా, అనుకూలము జరిగేట్టుగా శనైశ్వరుడు ఇస్తూ ఉన్నాడుగాక మీకు తప్పకుండా ఈ మాసములో మీరు సాధించలేనిదంటూ ఏమీ లేదు. మిమ్మల్ని ఎప్పుడో ఎన్నాళ్ల కిందటో ఎప్పుడో తెలిసిన వాళ్ళు కూడా గుర్తుపెట్టుకొని మిమ్మల్ని పిలిచి మీకు సన్మానాలు, ప్రశంసలు, మేము మీ మీద పొగడ్తలు అన్నీ కూడా చూపిస్తారు. వినయ విధేయతలతో మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తారు. తద్వారా మీరు మానసికమైనటువంటి సంతోషాన్ని పొందబోతూ ఉన్నారు. శారీరకముగా చిన్న ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా చిన్న ఇది రావచ్చును, ఏదో ఒక నలతలాగా అనిపించవచ్చును. కానీ మీరు కష్టపడేటువంటి విధానము, మీరు చేసేటువంటి పనుల వల్ల, దైవానుగ్రహము ఉండటము వలన అన్నీ మీకు మేలుగానే జరుగుతాయిగాక. ఉద్యోగాలు రావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఒక యాభై వేలో జీతము ఉంటే లే రెండు లక్షల దాకా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని పిలిచి ప్రశంసలతో ముంచెత్తడము, తద్వారా మీకు ఉన్నతిని కల్పించటము, లేదా ఉన్నతమైనటువంటి చోటికి వెళ్ళమని మీకు ప్రమోషన్లు ఇవ్వటము లాంటివి, లేదా విదేశాలకు మీరు వెళ్ళి మాకు ఈ పని చేసి పెట్టాలి అని ఖర్చులు మేమే భరిస్తాము అని పంపించే విధంగా కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి గాక.
మీ శ్రీమతి వలన మీకు బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఇద్దరూ మాట్లాడుకొని ముందుకు వెళ్ళండి, విజయము మీ వెంటే ఉంటుందిగాక. అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. కొత్తగా ఇళ్ళు కొంటారు, వాహనాలు కొనేదానికి అవకాశాలు ఉన్నాయి. నూతన గృహప్రవేశం, గృహము కొనేదానికి ఎక్కువగా ఉన్నాయి. లోన్లు శాంక్షను అవుతాయి. అసలు మనకు కాదు అనుకున్నటువంటి పనులు అనూహ్యముగా జరగడానికి కొందరు వ్యక్తులు మీకు దోహదపడతారు. కనుక మీరు ఏది బయటికి చెప్పరు జరిగేంత వరకు. జరిగిన తర్వాత తెలియజేయడం మనిషి మంచిది అనేటువంటి భావనతో ఉంటారు. గుంభనము మెయింటైన్ చేస్తారు. పదిసార్లు అడిగినా చెప్పరు. నిదానముగా మాట్లాడతారు. మీ మనస్సు చాలా మంచిదైనటువంటి దాని వలన మీరు నిరంతరము అభ్యున్నతి కోరుకునేటువంటి విధానముతో ఉండేదాని వల్ల ఖచ్చితముగా మీకు ఈ మాసములో మేలు జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు అత్యంత కీలకముగా ఉన్నది. చాలా యోగవంతమైనటువంటి కాలం. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. కోర్టు పరమైనటువంటివి ఏమైనా తగాదాలు ఉంటే మీకు అనుకూలముగానే వస్తాయి. భూముల యొక్క క్రయ విక్రయాలలో మంచి లాభాలు అనేటువంటివి మీరు గడిస్తారు. జీతాలు పెరుగుతాయి. తద్వారా మీ ఖర్చులు కూడా కొంచెము జాగ్రత్తగా అనుకూలవంతముగా చేసుకోవాలి అని ఒక నిర్ణయానికి వస్తారు. మనస్సును అదుపులో పెట్టుకుంటారు. ఎలా బుద్ధి పుడితే అలా చేయాలని అనుకోరు. జాగ్రత్తగా ఎదగడానికి కావాల్సినటువంటి మార్గాలు ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ఒక నిచ్చెనలాగా మీ యొక్క జీవితం మీరే ఏర్పాటు చేసుకొని ఒక బాటలాగా ముందుకు వెళ్ళాలి అనుకుంటారు. వచ్చే ఉగాది పండుగ నుండి ఇంకా మహాద్భుతముగా ఉండబోతున్నది కాబట్టి మీకు ఈ మాసము చాలా కీలకమవుతుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితముగా పీఠాన్ని అధిరోహించేటువంటి విధానముగా ఉన్నది. మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళను కొంచెము జాగ్రత్తగా చూసుకోండి, మేలు జరుగుతుంది. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, అది కూడా మీకు మేలు జరుగుతుంది గాక. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పునఃపరిశీలన చేసుకుంటే మీకు యోగవంతముగా ఉంటుంది. మరి ఇంత బాగున్నప్పుడు ఇంకా మేలు జరగటానికి, మీ పనులు పూర్తిగా కావటానికి పరిహారము ఏమి చేసుకుంటే మేలు అని గనక మీరు ఆలోచన చేసినట్టయితే అమ్మవారిని ఆరాధించండి, తద్వారా శివుణ్ణి కూడా ఆరాధించండి, మీకు మేలు జరుగుతుంది. ఏ రకంగానైనా మీరు ఆరాధించవచ్చును.
మామూలుగా జాతకము అనేటువంటిది చెబుతుంటాం, సహజం. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. నేను చెప్పేది ఈ రాశి వాళ్లకు మాత్రమే, ఈ రాశి వాళ్లకు మాత్రము కాదు అనటానికి లేదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఏ రాశి వాళ్ళకైనా కూడా, అన్ని రాసుల వాళ్లకు కూడా మనము ఒక్క మాట చెప్పాము అంటే ఏముండాలి అంటే అది ప్రామాణికమై ఉండాలి. వ్యక్తిగత జాతకాలు ఎప్పుడైతే అందరికీ ఒకటే రకంగా ఉండవు కదా, అందరి లగ్నాలు ఒకటై ఉండవు కదా, అందరికీ లగ్నములో ఎవరున్నారో అవే గ్రహాలే అన్ని రాసుల వాళ్లకు ఉండవు కదా ఆ రాశి వాళ్లకు. అలా వేరువేరుగా ఉంటాయి కాబట్టి ఆ లగ్నమేమి, ఎప్పుడు పుట్టాడు, ఆ లగ్నములో ఎవరున్నారు, అలాగే సప్తమములో ఎవరున్నారు, పంచమములో ఎవరున్నారు, ఏకాదశములో ఎవరున్నారు అనేటువంటి విధానముగా మనం చూస్తాం. ముఖ్యంగా అన్ని రంగాల వాళ్లకు, అన్ని రాసుల వాళ్లకు మనము మాట్లాడుకోవాలి. ఏదో మనం వీళ్లకు మాత్రమే, ఈ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే అని కాదు కదా. మనము చిన్నపాటి మనము చేసుకునే వ్యాపారము దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా జాతకము అనేటువంటిది ఎప్పుడూ కూడా జాతకాలలో శాస్త్రములో ఎప్పుడూ తప్పు ఉండదు. చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతో కొంత పరిశ్రమ చేసి దాన్ని చూసుకొని మహానుభావులే చెప్తున్నారు. అయినా కొంతమందికి కొన్ని ఏవో మాకు జరగడం లేదు, వీళ్ళు చెబుతున్నారు కానీ మాకు జరగడం లేదే, ఎందుకు జరగడం లేదు, మరి అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చెప్పడం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, చాలామందికి ఉంటాయి అనేక అనేక రకాల. అయితే జాతకాన్ని ఒక్కటే మనము మిళితమై చూడకూడదు. ఏమైనా జాతకములో పితృదోషాలు ఉన్నాయా, పెద్దవాళ్ళ నుంచి వచ్చేటి ఉన్నాయా, తర్వాత ఒక వ్యక్తికి చెబుతాం మనం, ఆ వ్యక్తి యొక్క భార్య జాతకము కూడా ఎలా ఉన్నది, ఆమె వలన ఎలా కలిసి వస్తుంది ఇంటి యజమానికి. అలాగే పెద్ద కొడుకు వల్ల కొంత సంబంధం ఉంటుంది తండ్రికి పెద్ద కొడుకు కూడా. అలా రెండు జాతకాలను ముందుకు పెట్టి చూసుకోవడానికి కొంత అవసరం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలుగా ఉంటాయి, ఒకటే రకమని కాదు. అందుకని జాతకాలు చెప్పేటప్పుడు మనము చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా లోతుగా పరిశీలన చేసుకుని బాగా వంటబట్టుకొని ఒకటికి రెండు సార్లు ఉన్న గ్రహాలు ఏమేమి చెబుతున్నాయి, ఏం సంగతి అని తెలుసుకొని గనక మనము ఖచ్చితముగా దానికి సంబంధించినటువంటి ఇది చేసుకున్నాము అంటే నూటికి నూరు శాతము మీకు విజయము లభిస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఇది అన్ని రాసుల వాళ్లకు కూడా వర్తిస్తుంది, ఏదో ఈ ఒక్క రాశి వాళ్ళకనే కాదు. అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ముఖ్యముగా ముందుగా చూసుకుంటే మీకే మంచిది, ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.